భూమి డ్యాన్స్ స్కూల్లో పిల్లలకి నాట్యం నేర్పిస్తూ ఉంటుంది. అప్పుడే గగన్ ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటూ భూమి అలా 1 2 3 అని స్టెప్పులు వేసి చూపిస్తూ ఉంటే భూమి వైపు కళ్ళు తిప్పుకోకుండా అలాగే చూస్తూ మురిసిపోతూ ఉంటాడు. సరిగ్గా అప్పుడే హాయ్ భూమి అంటూ అక్కడికి ఉదయ్ వస్తాడు. మీరెందుకు వచ్చారు ఇక్కడికి అని భూమి ప్రశ్నిస్తూ ఉంటుంది. భూమి సూర్యుని చుట్టూ తిరుగుతున్నట్లే మన పెళ్ళయ్యేంత వరకు నేను నీ చుట్టూ తిరుగుతూనే ఉంటాను భూమి అని ఉదయ్ చెప్తూ ఉంటే, ఇలాంటి మాటలు ఇక్కడ మాట్లాడకూడదని మీకు ఎన్నిసార్లు చెప్పాలి అని భూమి విసుక్కుంటూ ఉంటుంది. భూమిని తదేకంగా చూస్తున్న గగన్ ఉదయ్ ఒక్కసారిగా అక్కడికి రావటంతో తల తిప్పుకొని ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటూ ఈ మాటలన్నీ వింటూ ఉంటాడు. ముందు మీరు ఇక్కడి నుంచి వెళ్తారా లేదా అని భూమి అరుస్తూ ఉంటుంది. నేను వెళ్ళటానికి రాలేదు భూమి, నేను నీ దగ్గర డ్యాన్స్ నేర్చుకోవటానికి వచ్చాను. మీ నాన్నగారి దగ్గర నుంచి నేను రికమెండేషన్ లెటర్ని కూడా తీసుకువచ్చాను. కావాలంటే ఇదిగో చూడు భూమి లెటర్, నువ్వు నాకు డ్యాన్స్ నేర్పించి తీరాల్సిందే. నేను రికమెండేషన్ లెటరు మీ నాన్న దగ్గర నుంచి తీసుకువచ్చాను అని ఉదయ్ చూపిస్తూ ఉంటాడు. అప్పుడు భూమి కాస్త టెన్షన్ పడుతూ, ఆయన కూడా పర్మిషన్ ఇస్తేనే నేను నీకు డ్యాన్స్ నేర్పించటం కుదురుతుంది అని భూమి చెప్తుంది. అప్పుడే మీరిక్కడ జాయిన్ అవ్వగలరు అని భూమి చెప్పటంతో సరే అయితే అక్కడికే వెళ్ళి తేల్చుకుందాం అని ఉదయ్ ఆ లెటర్ని తీసుకువచ్చి గగన్ కుర్చీలో అక్కడ కూర్చొని ఉంటే, బ్రో ఇదిగో నా లెటర్, నన్ను జాయిన్ చేసుకో అంటూ ఆర్డర్ వేస్తూ ఆ లెటర్ని టేబుల్పై పెడతాడు. అప్పుడే గగన్ ఆ లెటర్ని చేతిలోకి తీసుకొని చూస్తూ ఒక్కసారిగా ముక్కలు ముక్కలుగా చించి పడేస్తూ ఉంటాడు. బాగా కాన్ఫిడెంట్గా కుర్చీలో కూర్చున్న ఉదయ్ కాస్త గగన్ లెటర్ని చించేస్తూ ఉండటంతో చాలా షాకింగ్గా లేచి నిలబడి చూస్తూ ఉంటాడు. ఇక గగన్ ఆ లెటర్ని ముక్కలు ముక్కలుగా చించేసి విసిరి కొట్టేస్తాడు. భూమి ఉదయ్ ఇద్దరూ కూడా షాకింగ్గానే చూస్తూ ఉంటారు. మరి గగన్ ఏం చెప్తాడు అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.